హాయ్ అందరికీ, ఇవాళ అయితే ఉప్మా పోస్తున్నాను. ఉప్మాలకు కావాల్సిన పదార్థాలు పల్లీలు, శనగపప్పు, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, గ్లాసెడు రవ్వ. ఈ రవ్వనైతే మనం ఆయిల్ లేకుండా ముకుట్లో పోసి వేయించాలి. ఇలా ఫ్రై చేస్తే పచ్చి వాసన అనేది పోతుంది. మనం వేయించేటప్పుడు ఆయిల్ కూడా వేయకుండా వేయించుకోవాలి, పచ్చి వాసన అనేది పోతుంది. ఆయిల్ అది రవ్వ వేగిన తర్వాత అదే బాండీలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవైతే ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు, పల్లీలు, పుదీనా, క్యారెట్ ఇలాంటివి ఏవి ఉన్నా ఉప్మాలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ శనగపప్పు పల్లీలు అనేది మనకు టేస్ట్ బాగుండడానికని ఇవి వేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయ్యాక మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటర్ వేసి ఇలా రవ్వ ఎసరు మసిలేటప్పుడే రవ్వ పోసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వ అయితే ఇలా కలుపుతూనే ఉండాలి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉంటే రవ్వ అనేది నీళ్ళల్లో మంచిగా ఉడికిపోతుంది. మనం ఫుల్ ఫ్లేమ్ ఫుల్ పెట్టామంటే ఎసరంతా ఇంకిపోయి రవ్వ అనేది ఉడకదు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అనేది ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇట్లా సిమ్లో పెట్టి ఇట్లా దగ్గరికి అయ్యేలాగా కలుపుతూనే ఉండాలి. లేదంటే ఉండలు కట్టేస్తాయి. ఉండలు కట్టవు కానీ మనం కలపకుంటే కడతాయి. ఇట్లా చూసారా, దగ్గరికి అయింది. ఇలా ఇంకాసేపు మూత పెట్టి మగ్గిస్తే సరిపోతుంది. ఉప్మా గ్లాసు రవ్వ పోసిన కదా, ఇంత అయింది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్న రవ్వ కల్తీ లేకుండా మనకి డౌట్ లేకుండా తినచ్చు. అదే ఇప్పుడు కొన్న రవ్వ అయితే దాంట్లో కల్తీ వస్తుంది కాబట్టి అది తినాలన్నా చిన్నపిల్లలకి పెట్టాలన్నా భయంగా ఉంటుంది. అందుకని మనం ఇంట్లో చేసుకుంటే ఏదైనా ఇష్టంగా తినచ్చు.
చిన్నపిల్లలకైతే రవ్వ ఇంట్లో వేసి ఇట్లా చేసి ఉప్పు తగ్గట్టు వేసి పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటుంది, హెల్తీ కూడా మంచిది, అరగడానికి కూడా మంచిగా అరుగుతుంది. ఇట్లా ఇంకొక 2 నిమిషాలు అయితే ఉప్మా రెడీ. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తాం. నిమిషాల తర్వాత చూడండి ఉమ్మగిలినట్టు అవుతుంది అన్నట్టు. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు వేడి వేడిగా ఉప్మా రెడీ.